మధ్యప్రదేశ్లో సంచలనం సృష్టించిన నకిలీ వైద్యుడి వ్యవహారంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ విచారణకు సిద్ధమైంది. దమోహ్ పట్టణంలో ఓ మిషనరీ ఆసుపత్రిలో నకిలీ కార్డియాలజిస్ట్ రోగులకు శస్త్రచికిత్స చేయడం ద్వారా ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. దీనిపై ఫిర్యాదులు రావడంతో NHRC దర్యాప్తునకు సిద్ధమైంది.
మధ్యప్రదేశ్లో ఓ నకిలీ వైద్యుడి నిర్వాకం వల్ల ఒకే నెలలో 7 వ్యక్తులు మృతి చెందిన ఘటనపై విచారణ జరిపేందుకు జాతీయ మానవ హక్కుల కమిషన్ NHRC సిద్ధమైంది. దమోహ్ పట్టణంలోని క్రిస్టియన్ మిషనరీ ఆసుపత్రిలో నకిలీ వైద్యుడు రోగులకు శస్త్రచికిత్సలు చేయడం వల్ల నెల రోజుల వ్యవధిలో 7 రోగులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై వచ్చిన ఫిర్యాదుల మేరకు NHRC బృందం దర్యాప్తు చేపట్టనుంది. ఏప్రిల్ 7 నుంచి 9వ తేదీ మధ్య దమోహ్ పట్టణంలో NHRC బృందం పర్యటించనుంది. ఈ కేసుకు సంబంధించి బాధితులు లేదా ఎవరైనా సమాచారం ఇవ్వాలనుకుంటే దమోహ్లోని తమ బృందాన్ని కలవాలని NHRC వెల్లడించింది. దమోహ్ పట్టణంలో ప్రైవేటు మిషనరీ ఆసుపత్రిలో ఎన్జాన్ కెమ్ అనే గుండె వైద్య నిపుణుడు విధులు నిర్వహిస్తున్నాడు. గుండె సమస్యలతో ఆసుపత్రిలో చేరిన పలువురు రోగులకు జాన్ శస్త్రచికిత్స చేశారు. నెల రోజుల వ్యవధిలో జాన్ వైద్యం చేసిన 7 మరణించారు. వారి మరణానికి జాన్ కారణమంటూ దీపక్ తివారీ అనే వ్యక్తి NHRCని ఆశ్రయించాడు. దీంతో నిందితుడిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్న సమయంలో అసలు అతడు వైద్యుడే కాదని గుర్తించినట్లు NHRC అధికారులు పేర్కొన్నారు. ఎన్జాన్ కెమ్ అనే ఓ ప్రసిద్ధ బ్రిటిష్ వైద్యుడి పేరు వాడుకుని అతడు కార్డియాలజిస్టుగా చలామణి అవుతున్నట్లు తెలిపారు. నిందితుడి అసలు పేరు నరేంద్ర విక్రమాదిత్య యాదవ్ అని NHRC అధికారులు తెలిపారు. అతడు చేసిన ఆపరేషన్లకు ఆసుపత్రికి ఆయుష్మాన్ భారత్ పథకం కింద ప్రభుత్వం నుంచి డబ్బులు కూడా అందుతున్నట్లు పేర్కొన్నారు. నిందితుడు బ్రిటన్లోని ప్రసిద్ధ వైద్యుడి పేరుతో నకిలీ పత్రాలు సృష్టించుకుని వైద్యుడిగా కొనసాగుతున్నాడని అన్నారు. హైదరాబాద్లోనూ అతడిపై పలు కేసులు నమోదైనట్లు గుర్తించామన్నారు. మృతులు 7 అని బాధితులు చెప్తున్నప్పటికీ ఆ సంఖ్య ఇంకా ఎక్కువ ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో NHRC విచారణ జరపనుంది.